పల్లె పల్లెకు జెండా కార్యక్రమం, జెండా పండుగ కార్యక్రమం తీసుకున్నప్పుడు పెద్దలు లక్ష్మారెడ్డి అన్న గారు నా ఊళ్ళే నేను ప్రోగ్రాం చేసుకోవాలి. ప్రత్యేకించి యాక్చువల్లీ మండల ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టింది, కానీ ఓన్లీ రామన్నపేట ముఖ్య కార్యకర్తల సమావేశం మాత్రమే. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. వారి ఇక్కడ నేను పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ఎమ్మెల్యే గారి పనితీరు కంటే ఒక విషయం చెప్పదలుచుకున్నా. కాంగ్రెస్ కార్యకర్త, పనిచేసే డెడికేటెడ్ ఉన్న కార్యకర్త, మనమందరం చూసి గర్వించి నేర్చుకోవాల్సిన పెద్దలు లక్ష్మారెడ్డి అన్న గారికి మనందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఆయన చేసే సేవలకు, పార్టీకి అంకితభావంతో చేసే సేవలకు మనందరం నేర్చుకోవాలి. తనకు కాంగ్రెస్ పార్టీకి అందిస్తున్న సేవలకు నా యొక్క ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఆయన లాంటి అంకితభావంతో నిస్వార్థంగా సేవ చేసే కార్యకర్త కాంగ్రెస్ పార్టీకి దొరకడం మనందరికీ ఒక ఆదర్శవంతం. అలాంటి మన నాయకుని సమక్షంలో, లక్ష్మారెడ్డి నాయ అలాంటి మంచి పెద్దల సమక్షంలో ఈ సభ ఏర్పాటు చేసుకోవడం చాలా మంచి పరిణామం. ఇంత గతకు గతంలో లేని అభివృద్ధి, గతంలో చేసిన ఎమ్మెల్యేల పనితీరుకు మన గౌరవ ఎమ్మెల్యే సత్యమన్న పనితీరుకు డిఫరెన్స్ మన కార్యకర్తలు చెప్పుడు కాదు. ప్రతి ఊళ్ళోకి పోతే ఒక మహిళా సోదరి, ఒక పెద్ద మనిషి, ఒక చదువుకున్న వ్యక్తి, నాతోనైతే ఒక వందల మంది మీ అదృష్టమే ఇటువంటి ఎమ్మెల్యే దొరుకుడు, ఆ ఎమ్మెల్యే దగ్గర మీరు పనిచేయడం మీ అదృష్టం. దాంతో పాటు మాకు కూడా చాలా గర్వంగా ఉంది. మేము బీఆర్ఎస్లో బీజేపీలో ఎందుకున్నాము, మేము ఈ పార్టీలకు వస్తే బాగుండు, కానీ మనసు ఒప్పుతలేదు, మమ్మల్ని పార్టీలకు వస్తే అధికారం కోసం వచ్చినామా అని అంటారేమో అనే భయానికి చాలామంది చదువుకున్న మేధావులు చాలామంది ఉన్నారు. ఓపెన్గా ఈ సభ నుంచి ఒకటే విన్నపం, మేము అలాంటి వ్యక్తులం కాదు, మా ఎమ్మెల్యే గారు అలాంటి వ్యక్తి కాదు. ఎవరు పార్టీలకు వచ్చినా మంచివారు వస్తే అందరికీ ఆహ్వానం పలుకుతారు. ఎవరి ప్రియారిటీ వాళ్ళకు ఉంటుంది. ఆ నాయకుడు వస్తే మా ప్రియారిటీ తగ్గుతుంది, ఈ నాయకుడు వస్తే మా ప్రియారిటీ తగ్గుతుంది అని ఎవ్వరు బాధపడద్దు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క మంచి నాయకుడిని మనం సాధారణంగా ఆహ్వానిద్దాం. ఉన్న మధ్య మధ్యట్లో మన యువ నాయకుడు అరుణ్ రావు, తను మన ఎమ్మెల్యే గారి పనితీరు చూసి జై జాయిన్ అయ్యారు పార్టీలో. అలాగే సురేష్, ఇంకా చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా నా తోటి కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నా యొక్క చిన్న విన్నపం, ఏ ఊళ్ళే లీడర్లు వస్తే అంటే చెడ్డవారు కాదు, మంచి నాయకులు చాలా మంది యువకులు చాలా మంది అంగీకారం తెలుపుతున్నారు. భయపడకండి, అందరికీ సమన్యాయం చేసే మన నాయకుడు గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ వేడిపల్లి సత్యం. నేను, నువ్వు, తను నా వాడు, నా దగ్గర ఇరవై ఏళ్ళు పనిచేసిండు, నా దగ్గర ముప్పై ఏళ్ళు పనిచేసిండు అని కాదు. మంచి వారికి, సత్ప్రవర్తన కలిగిన వారికి, ప్రజాసేవ చేసే సత్తా ఉన్న వారికి హండ్రెడ్ పర్సెంట్ తను స్థానం కల్పిస్తాడు. ఆ నమ్మకం మనకు ఉంది. దయచేసి మనం ప్రజలలోకి నెక్స్ట్ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజల ముందుకు మనము మన ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, మన ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధి పనులు ఎక్కడా కానీ మనం ప్రజలకు తీసుకుపోవట్లో కొంచెం వెనుకబడ్డాము. దాన్ని ఇంటింటికి తీసుకుపోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ పల్లె పల్లెకు కాంగ్రెస్ జెండా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాన్ని మనం ఇంకింత ప్రజలలోకి తీసుకుపోయి మన కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో మల్యాల మండలంలో అన్నకు ఈ సభాముఖంగా నేను గతంలో చెప్పిన పన్నెండు ఎంపీటీసీ స్థానాలు, ఒక జడ్పీటీ స్థానము ఇచ్చి తీరుతున్నాము. కాంగ్రెస్ మల్యాలలో కాంగ్రెస్ పూర్వవైభవం తీసుకొస్తాము. పన్నెండు జడ్పీ ఎంపీటీసీ స్థానాలు గెలవకపోతే మనం మనం ఇక అసలు మన ప్రభుత్వం పనిచేస్తున్నది కాదు, మన ఎమ్మెల్యే మనం హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి పన్నెండు ఎంపీటీసీ స్థానాలు గెలవబోతున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, కార్యకర్తలకు, అక్కలకు, చెల్లెలందరికీ నా యొక్క నమస్కారం.